మన ఫ్యామిలీ అందరికీ హై అండ్ వర్షాకాలం అన్న పేరే కానీ ఎండలు విపరీతంగా వస్తున్నాయి. మా వారేమో దుక్కి దున్నటానికి వెళ్ళారు. మందగాదులేండి, మనకు తెలిసిన వాళ్ళది. అంటే ఇప్పుడు నాట్ల సీజన్ కదా, ట్రాక్టర్లు ఏమీ ఖాళీ లేవు. వర్షం పడిందిగా, దుక్కి దున్నాలంటే ట్రాక్టర్లు ఏమీ దొరకట్లేదు. రెడ్డి గారు మీరన్నా దున్ని పెట్టండి అని ఒకటే ఫోన్లు చేస్తుంటే ఇక ఏం చెప్పలేక ఓకే అని చెప్పారు. మరి దుక్కు అంటే పొద్దస్తమానం దున్నాలి కదా. ఇంటికి వచ్చేసరికి జ్యూస్ చేద్దామని కర్బూజా జ్యూస్ చేయటం స్టార్ట్ చేశానండి. కర్బూజా జ్యూస్ అంటే చాలా వరకు అందరూ చేసుకునే ఉంటారు. ఎవరన్నా ఒకరో ఇద్దరో చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ కర్బూజా కాయలు దోసకాయలు బాగా పండితే స్మెల్ ఎలా వస్తుందో అలా ఉంటుందండి. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, చలవ కూడా. మరి జ్యూస్ ఎలా చేశానంటే కర్బూజా కాయను శుభ్రంగా కడిగేసి మధ్యకి కట్ చేసి కాయలో ఉన్న ఇత్తనాలు తీసి పక్కన పడేసాను. ఇత్తనాలు అయితే మనకి ఈ జ్యూస్కి ఉపయోగపడవు. అలాగే కాయ పైన ఉన్న చెక్కు కూడా ఉపయోగపడదు కాబట్టి చెక్కు కూడా తీసేసి మిగిలిన ముక్కల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి ఒక రెండు స్పూన్లు పంచదార వేసేసి ఒక గ్లాసుడు పాలు పోసాను. పాలు వద్దనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళైనా పోసుకోవచ్చు అనమాట. ఇక మిక్సీ పట్టేసాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు ఉండేటట్టు, అంటే తాగేటప్పుడు అలా పంటి తగిలితే బాగుంటుంది. జ్యూస్ అయితే మా వారి కోసం చేశాను కానీ అనుకోకుండా నాన్న వచ్చేసాడా, మేమిద్దరం తాగేసాం. ఇక మా వారు వచ్చేసరికి మళ్ళీ జ్యూస్ చేసి పెట్టాను. ఈ లోపు మా వారు వచ్చారు, స్నానం చేసి వచ్చి కూర్చున్నారు. వారికి జ్యూస్ తీసుకెళ్ళి ఇచ్చాను, హాయిగా తాగారండి, బాగుందని చెప్పారు. లియోగాడికి పోయకోకుండా మీరే తాగుతున్నారని మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ వాడికి పోసాను, మరీ ఎక్కువ పోసామనుకోండి మోషన్స్ అవుతాయేమని ఎక్కువగా పోయట్లేదు. పొద్దస్తమానం పనిచేసి వచ్చారా మా వారు, అయినా కానీ ఈ లియోగాడితో కొద్దిసేపు ఆడుకుంటారు. మా ఇంట్లో వీడొక చిన్నపిల్లోడు.